నేను ఎక్కువసేపు ఏం మాట్లాడరు రెండు నిమిషాలు మాట్లాడతా ఏమో మాట్లాడుకుంటా అన్న రేవంత్ తెలంగాణ బిడ్డ అని చెప్పాలి నేను అనుకుంటున్నాను తెలంగాణ బిడ్డ కావచ్చు కానీ ఆయన గుండె నిండా మొత్తం ఆంధ్రోలకు బానిసత్వం చేసే లక్షణాలు పక్క నేను ఇప్పటి నుంచి దాన్ని తెలంగాణ బిడ్డ అని అనదాల్చుకోలే పులి బిడ్డ కాదు కానీ ఆంధ్రోలను చూస్తే ఎలకల్ లెక్క ఇటు తిరుగుతా ఉన్నాడు ఆయన రేవంత్ రెడ్డి చూసినా కూడా అందరు ఆవేశాలు ఎట్లెట్లా ఉన్నాయో ఎవరెవరు కానీ ఒక్కరిని కూడా తప్పు ఒక్కరు కూడా ఏ ఒక్క పదంలో కూడా నువ్వు తప్పుపడే అవకాశం మాత్రం ఇవ్వకుండా మాట్లాడరు ప్రతి ఒక్కరు ఇయ్యాలా యాక్చువల్గా ఏంటంటే ఆయనకు ఉండాల్సిందేనట ఆయనకు నిజంగా మూడు పూటలు భూ కరెక్ట్ తింటుంటే నీకు సోయి ఉంటే అసలు ఒక్కసారి ఆ రాత్రి పోయినాక ఇక్కడ నీకు గణిమట్ల ఎవరైనా సోపతో నీకు ఈ వీడియో చూపిస్తే ఒకవేళ వీళ్ళందరూ గనుక లేకుండా ఉండేది ఉంటే ఇదే ఈ డిజిటల్ మీడియా లేకుండా ఉండేది ఉంటే రఘు లేకుండా ఉండే కావచ్చు సీను లేకుండా ఉండే కావచ్చు మైపాల్ లేకుండా ఉండవు కావచ్చు ఇలా ఈ సోషల్ మీడియా సమస్యలు అందరికంటే లేకుండా ఉండే ఉండేది ఉంటే ఇలా నువ్వు ఆడు ఉంటుంటివో ఒక్కసారి ఆలోచన చేయి మా బోటలో అందరము కేసీఆర్ మీద కొట్లాడకుంటే నువ్వు ఏడు ఉంటుంటివి నేను చెప్తున్నా పక్కా చెప్తున్నా అయితే నువ్వు చంచల్ కూడా జైల్లో ఉంటుంటివి లేకపోతే తిహార్ జైల్లో ఉంటుంటివి నువ్వు నువ్వు ఇలా ఇల్లు నీ ఇల్లు జూబ్లీ హిల్స్ ఇల్లు కాదు ఆడు ఉంటుంటివి అది జర్ర మర్చిపోకు కొద్దినన్నా నీకు నియత్ ఉండాలి నీకు ఎక్కడన్నా ఏ క్వశ్చన్గా మాట్లాడే ముందు ఏ ఏ మాట మాట్లాడినా మాట్లాడే ముందు ఒక్కసారి నేను ఇలా ఈ స్టేజ్లో ఎట్లా ఉన్నా అని ఇలా మాట్లాడి చాలా మంది మాట్లాడుతున్నారు నువ్వు పెయింటింగ్ వేసుకుంటు నువ్వు ఆడిపోయినావు అంటే నువ్వు మాయి ముంతలకే లెక్క పెడుతున్నావు కదా రేపు కొద్దిగా నీ మాయి ముంతలు కనుక లెక్క పెడితే నేను చెప్తున్నా నువ్వు బయట సమాజానికి ముఖం చూపించుకునే పరిస్థితిలో ఉండవు అందుకనే మాట్లాడే ముందు నువ్వు ముఖ్యమంత్రి అయినావు అహంకారంతో తలకెక్కి నువ్వు మాట్లాడకు ఇలా ప్రతి ఒక్కరూ ఆవేదనతోని నువ్వేందంటే అందరినీ గుండె గాయం చేసినావు ఉట్టి ఏదో నెట్టి మీద ముట్టకాయ కొట్టలేను చాలామందిని నువ్వు మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే వీళ్ళకైతే ఎంట్రీ చేయలేదని చెప్పి కదా ఇప్పుడు అసలు ఎంట్రీ చేయలేదని కానీ వీళ్ళని ఉద్దేశించే మాట్లాడే క్రమంలో మాట్లాడిన మాటలు అవన్నీ నీకు ఎక్కడో బాగా ఏంటంటే వీళ్ళని ఎక్కడో అండగా అది అనుకుంటున్నట్టు నువ్వు గానీ న్యూటన్ థర్డ్ లా గుర్తు ఎవ్రీ యాక్షన్ దేర్ ఇస్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఈ గడ్డ మీద ప్రతి ఒక్కరు నువ్వు కింత చేస్తే ఈ జైలు కొత్త కాదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి వారసులు అంటే మూడు వందల అరవై తొమ్మిది మంది తెలంగాణ ఉద్యమంలో నువ్వు పొద్దున్నేస్తే తిరుగుతున్నావు కదా ప్రదక్షిణ కొడుతున్నావు కదా కాసు రెడ్డి పార్క్ అగో ఆయన కాల్ కాల్పులకు చచ్చిపోయినటువంటి వార వాళ్ళ వారసులు ఉన్నారు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వాళ్ళ వారసులు ఉన్నారు ఇక్కడ భూస్వాములు నీ మైండ్ సెట్ ఉన్నదో కాళ్ళ మీద కాల్ వేసుకొని చెప్పినావు కదా నువ్వు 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 లెక్క పెడుతున్నావు కదా చంప మీదకి వెళ్ళి కొడతా అంటే గట్ల అటువంటి సంస్కృతికెళ్ళి వచ్చినటువంటి వాళ్ళ మీద తిరుగుబాటు చేసి పీపుల్స్ వారు కావచ్చు అన్నలవర్తలు కావచ్చు పోయి మీ మీ ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యవస్థ మీద తిరుగుబాటు చేసి చచ్చిపోయినటువంటి వాళ్ళ వారసులు ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఇలా మేము వచ్చి నేను తుపాకీతో కొడతామని చెప్తలేం కానీ గుర్తుపెట్టుకో నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు నువ్వు రాజకీయంగా పర్మనెంట్ గా భూస్థాపితం కాబోతున్నావు వైపాలు చెప్పిండు నువ్వు ఇప్పటి నుంచి నువ్వు ఇంటికే అని చెప్పని నీకేమున్నదో లోపల మాకు అర్థమైతే లేదు మరి నీకు ఏమైనా ఫ్రస్టేషన్ ఉంటే మీ ఇప్పుడు ఇన్ఛార్జ్ ఆమె పాదయాత్ర చేస్తుంది కదా బహుశా నీకు మీనాక్షి నటరాజన్ అని చెప్పని నాయకత్వం పోతుందేమో అని చెప్పి నీకేమైనా భయం ఉండొచ్చు కానీ సోకి రా నువ్వు నాయకత్వం అన్నప్పుడు ఎటువంటి వాళ్ళతో నువ్వు సావాసం చేయాలి ఎటువంటి సమస్యల మీద లేకపోతే పొద్దున్న లేస్తే ఎంబడబడుతున్నారు కదా భూములు తాగాలని చెప్పాలి ఓ గవాటి మీద వాటిని ఏమన్నా చేస్తావా తెలంగాణలో సమస్యల మీద ఫోకస్ చేస్తావా లేకుంటే రోడ్ సైడ్ రోమియోల లెక్క నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ సమాజము నిన్ను క్షమించదు నేను ఇంతకుముందు మాట్లాడేటప్పుడు ఉట్టిగా మా ఉట్టిగా చెప్పలే ఒక్కడు కన్నెర చేస్తే కెనడి అటువంటి వాడు అయిపోయిండు ఒక్కడు కన్నెర చేస్తే నీ పార్టీ అధ్యక్షురాలు పోయిన్రు నేను వార్నింగ్ చెప్తలే మాట్లాడితే ఎక్కువ దగ్గర తలదిరిగిన వాళ్ళు ఉద్యమం అప్పుడు కూడా చెప్పినాం అందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఢిల్లీ ఢిల్లీ దాకా పోయి కూడా యాదిరెడ్డి పార్లమెంట్ ముంగట దేశం మొత్తం మూగ పోయిందా ఇని అని చెప్పి అక్కడ పోయి ఆత్మహత్య చేస్తున్నాడు ఒకవేళ అతనే కనుక మానవభావం అయ్యేది ఉంటే ఏం పరిస్థితి ఉంటుండో అని చెప్పి నేను హెచ్చరించిన అప్పుడు కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా పాలకులందరికీ చెప్తున్నాం పాలకులందరికీ మీరు మాట్లాడే ముందు జాగ్రత్త మాట్లాడే అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్యమాన్ని నిర్మాణం చేసేటువంటి స్థాయిలో ఉన్నారు వాళ్ళకు అక్షరాలు రావు ఏం తెలియదు వాళ్ళకు ఆ లేవు రావు అని చెప్పని మీరు మీరు మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త యువకులు వాళ్ళని కాదని చెప్పని తిరుగుబాటు సైడ్ గానీ వస్తే మాత్రం మీరు ఎవరు నిల్వలేరు ఇక్కడ ఇది నేను చాలా తీవ్రమైన పదజాలంతో మాట్లాడుతున్నా రేవంత్ రెడ్డి స్థాయికి తగ్గట్టుగా ఉండి మాట్లాడు ఇక్కడ అందరూ పిహెచ్డీ చేసిన ఉన్నారు ఐఐటి జరిగిన వాళ్ళు ఉన్నారు నీట్లో చదివిన వాళ్ళు ఉన్నారు ఉస్మాన్ యూనివర్సిటీ బిడ్డలున్నారు ఇక్కడ మొత్తం ఈ మీడియా నువ్వు నువ్వు చెప్పేటువంటి మాటలు ఇవన్నీ సమాజానికి చూపిస్తున్నారో వాళ్ళ లోపట గుండెల ద మోస్ట్ పవర్ఫుల్ వెపన్ ఇన్ యూనివర్స్ ఇస్ ద హ్యూమన్ సోల్ ఆన్ ఫైర్ ఆ ఫైర్ ప్రతి ఒక్కరికి ఈ గుండెల నింపుకొని వాళ్ళకు తోచినట్టుగా వాళ్ళు పోయి జనం సమస్యలు ఏదో ఒక కెమెరా అప్పులు చేసో ఏదో చేసి ప్రజలకు చూపిస్తున్నారు మీరు కూడా సోషల్ మీడియాకి నేను చెప్పదలుచుకున్నా ఏ రాజకీయ పార్టీకి మీరు అడుగులకు అడుగులు మీరు వాళ్ళ దగ్గర జీతాల పైసలు తీసుకోవద్దు జనంను నమ్ముకొని ఒక ఆరు నెలల సంవత్సరం కష్టం జనం మిమ్మల్ని గుండె పెట్టుకుని కాపాడుకుంటారు రఘుని కూడా కాపాడుకుంటారు తెలంగాణలో ఇంకా మీడియా అవసరం ఉంది ఆంధ్ర మీడియా బుంద పెడదాం బుంద పెడదాం వాళ్ళు కేవలం తెలంగాణ పాలకులను గుప్పిట్లో పెట్టుకొని ఇప్పటికీ తెలంగాణ మీద దండయాత్ర చేస్తున్నారు కానీ వీళ్ళు ఎక్కడ కూడా ఈ సుమంతా కూడా భయ భయపడకుండా ఇంకా క్షేత్రస్థాయి దాకా కింద కింది దాకా ఏ సమస్యలు ఉన్నా గానీ ప్రజల సమస్యలు మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళ ఇండల కాడ కూర్చుంటే జనానికి జనం గడపకాడి సమస్యలు ప్రభుత్వాలకు రాజ్యంకు చౌల ప్రయత్నం చేస్తున్నారు కొన్ని కొన్ని నినబడుతున్నచ్చు ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది జాగ్రత్త మీరు ఏ పార్టీ కాదు రేపు సర్పంచ్లు కావచ్చు క్షేత్ర స్థాయి నుంచి పైసలకు ఓటు అమ్ముకొని చైతన్యం కూడా మీ అందరి ఛానల్ తయారు చేయాలి కింది నుంచి అటువంటి దానికి వస్తే మీ మీడియా నుంచి కూడా రేపు పొద్దుగాల సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ రాజ్యాన్ని ఓటు తోటి టేక్ ఓవర్ చేసేటువంటి ప్రయత్నంలో నిజాయితీగా కొట్లాడాలని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలు కడుపు గాలి సోషల్ మీడియా చెప్తున్నా మీ అందరికీ దయచేసి చెప్తున్నా పార్టీల చుట్టూ పోకండి కేవలం ప్రజలు నమ్ముకోండి ప్రజా సమస్యలను నమ్ముకోండి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ రేవంత్ రెడ్డి మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో నీకు సోయి ఉంటే లేకపోతే నీ టీమ్ తో కూర్చో నువ్వు అంత పెద్ద దార్కారి కాదు అంత పెద్ద పైవాన్ కావు నువ్వు వస్తే కింద పట్టుకొని చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు ఈ బలుగుతా బిడ్డ నువ్వు దౌడా నువ్వు చెయ్యి అంటున్నావు నువ్వు చేయబెట్టి అంటున్నావు కదా వంగబెట్టి కుదురుతారు లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు అక్కడికిక్కడ మాట్లాడుతుంటారని అది అది ఆ విద్యా పెద్ద కొత్త కాదు కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మీరు యూనిటీగా ఉండండి ఒక సమస్య ఎట్లయితే వచ్చిందో రేపు ఏ జరిగినా గానీ మొత్తం సోషల్ మీడియా ఒకటే ప్లాట్ఫామ్ రాండ్రీ మెయిన్ స్ట్రీమ్ మీడియాను ప్రజల పక్షాన లేనటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియాను బృంద పెడదాం వాడు ఒక పార్టీలు ఉంటాడు కాంగ్రెస్లు ఉంటే కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది ఛానల్ బీఆర్ఎస్ లో ఉంటే బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది బీజేపీలు ఉంటే బీజేపీ సపోర్ట్ చేస్తుంది అటువంటి అన్ని బంజాయాల్సిన అవసరం కూడా ప్రజలకు ఉన్నది కేవలం ఈ ఛానల్లే ప్రజలకు ప్రజలకు ప్రజల సమస్యలకు వెంబడినటువంటి ఉన్నటువంటి ఛానళ్లను చూడాల్సిన అవసరం ఉందని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసి ముగిస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న ఒక రెండు నిమిషాలు ముఖ్య నాయకన్నా మాట్లాడుతుంటావు రెండు నిమిషాల క్లోజ్ చేసి అన్న అయిపోయింది